నా పక్కనే దేవనేని అవినాష్ ఉన్నాడు, నా పక్కనే అవినాష్ ఉన్నాడు. అవినాష్ ఏం పాపం చేశాడు అని చెప్పి అవినాష్ను కూడా కేవలం కమ్మ సామాజిక వర్గంలో పుట్టాడు, chandrababu నాయుడును వ్యతిరేకిస్తున్నాడు, chandrababu నాయుడుకు ఊడిగం చేయడం ఇష్టం లేదు అన్నాడు అన్న ఒకే ఒక కారణంతో అవినాష్ను కూడా కేసుల మీద కేసులు పెట్టి రోజు హింసించే కార్యక్రమమే చేస్తా ఉన్నాడు. కోర్టులకు పోయి బెయిల్లు తెచ్చుకొని రోజు chandrababu నాయుడు గారితో యుద్ధం చేస్తా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, ఏం పాపం చేశారు అని తలశిల రఘురాం, మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ, నాతో పాటు పదహైదు సంవత్సరాలు నాతో పాటు ప్రయాణం చేశాడు. ఏం పాపం చేశాడు అని చెప్పి ఆయన మీద మూడు కేసులు పెట్టారు. పెట్టి ఆయనను కూడా చిత్రహింసలకు లోన్ చేస్తా ఉన్నారు. ఏం పాపం చేశారని అడుగుతా ఉన్నా. మా పార్టీకి చెందిన ఇదే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఎక్స్ ఎంపీ ఎంవివి సత్యనారాయణ ఏం పాపం చేశాడు అని చెప్పి ఎంవివి సత్యనారాయణను చివరికి తాను వ్యాపారాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో చేసే పరిస్థితి లేకుండా తనను రాష్ట్రం నుంచి కూడా వెళ్ళగొట్టే కార్యక్రమం చేసి తనను బెదిరించి తప్పుడు సాక్ష్యాలతో తప్పుడు కేసులు బనాయించి ఇబ్బందులకు ఎందుకు గురి చేస్తా ఉన్నారు అని చెప్పి గట్టిగా అడుగుతా ఉన్నా అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారు అని నంబూరు శంకర్రావు, నా మా పార్టీకి సంబంధించిన ఎక్స్ఎమ్మెల్యే, మా పార్టీకి సంబంధించిన ఎక్స్ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ఏం పాపం చేశారు అని చెప్పి ఆయన మీద కూడా తప్పుడు కేసులు బనాయిస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా అడుగుతా ఉన్నా.